హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్ అండి. ఆ, ఈ వీడియోలో వచ్చేసి నేను శారీస్ కలెక్షన్ ఎక్కడ తెస్తానని అందరూ చాలా డేస్ నుంచి అడుగుతున్నారు. నేను ఆల్రెడీ టూ త్రీ వీడియోస్లో చెప్పానండి, షాప్ నేమ్స్ కూడా చెప్పాను, అవి ఎక్కడ దొరుకుతాయో కూడా చెప్పాను. ఈసారి క్లియర్గా షాప్నే వీడియో తీసేసి మీకైతే క్లారిటీగా చెప్పబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయొద్దండి, ఓకేనా? మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. నేను వచ్చేసి ఇంతకుముందు చార్మినార్ దగ్గర మదీనా మార్కెట్ ఉంటుంది కదండి, ఆ మదీనా మార్కెట్లో అర్బాజ్ టెక్స్టైల్స్ అండి, ఓకేనా? అందులో నుంచి అయితే అసలు స్టార్ట్ చేసిందే బిజినెస్, దాంట్లో హోల్సేల్గా తెచ్చి అయితే స్టార్ట్ చేశానండి. ఇప్పుడు వచ్చేసి రీసెంట్గా కొన్ని వచ్చేసి సికింద్రాబాద్ ప్యారడైజ్ దగ్గర కొన్ని అయితే తెచ్చానండి. అంటే ఇదే సేమ్ అర్బాజే అక్కడ కూడా పెట్టేశారు, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి ఏంటంటే అమౌంట్ ప్లస్ జిఎస్టీ ఉంటుందండి ఇందులో, ఓకేనా? అమౌంట్ మనం ట్వంటీ థౌజండ్ అయితే plus five percent G S T compulsory pay చేయాలండి. నేను అర్బాజ్ ఒక్కటనే కాదండి, కొన్ని రాజ్యలక్ష్మి అలా కూడా తీసుకొచ్చాను, ఓకేనా? షాప్ నేమ్ క్లియర్గా ఫస్ట్ వీడియోలోనే చెప్పాను, నేను బిజినెస్ స్టార్ట్ చేసిన వన్ మంత్ లోపే చెప్పాను. మీరు కూడా ఎవరైనా రీసెల్లర్స్ ఉంటే తెచ్చుకోండి అని చెప్పాను, ఎందుకంటే మార్జిన్ ఎక్కువ పెట్టను కాబట్టి. సో నో ప్రాబ్లం అండి. కాకపోతే నేను ఇప్పుడు కాస్ట్ అనేది మీకు పర్టికులర్గా మెన్షన్ చేస్తే కొంతమంది అంటే ఇక్కడ తెచ్చుకునే చాలామంది రీసేల్ చేసుకుంటూ ఉంటారు కాబట్టి నేను స్టార్టింగ్ ప్రైజెస్ చెప్తానండి, ఓకేనా? స్టార్టింగ్ రేంజ్ వన్ నైంటీ నుంచే ఉన్నాయండి శారీస్ కలెక్షన్ వచ్చేసి. వన్ నైంటీ ప్లస్ జిఎస్టీ పడుతుందండి, ఫైవ్ పర్సెంట్ పడుతుంది, ఓకేనా? అది కూడా దృష్టిలో పెట్టుకోండి మీరు. అలానే లోకల్ ట్రాన్స్పోర్ట్ అయితే లేదండి, నేను ఎప్పుడు నేనే తెచ్చుకునేదాన్ని. లోకల్ ట్రాన్స్పోర్ట్ అయితే లేదు, ఓన్లీ నాన్ లోకల్ అయితే ట్రాన్స్పోర్ట్ అయితే ఉందండి, ఓకేనా? ఇంకొకటి వచ్చేసి ఎవరైనా కొత్తగా బిజినెస్ చేయాలి అనుకున్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్ ఎప్పుడు ఉంటుంది కదా, మీరు షాప్స్ నేమ్స్ కావాలి అన్నా నేను ఒకసారి మెసేజ్ అయినా చేస్తానండి, ఓకేనా? అలానే నేను స్టార్టింగ్ స్టార్ట్ చేసింది వచ్చేసి business only twenty two thousand అండి నేను స్టార్ట్ చేసింది. తర్వాత తర్వాత కొద్దిగా అంటే నాకు జస్ట్ ఐడియా లేదు కాబట్టి నేను అంత తక్కువ ఇక్కడేనండి స్టార్టింగ్ తెచ్చింది. ట్వంటీ టూ థౌజండ్ కూడా అర్బాజ్ నుంచే తెచ్చాను, ఓకేనా? ఓకే అండి, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా హ్యాపీగా చూస్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు చూపించేది వచ్చేసి ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే వాట్సాప్లో ఎవరైనా నా నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ ఆ నెంబర్కి వచ్చేసి మెసేజ్ చేయండి, నేను రిప్లై అయితే ఇస్తాను, ఓకేనా? అలాగే ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి బెనారస్ పట్టు శారీ కలెక్షన్ అండి. ఇది వచ్చేసి మొత్తం సికింద్రాబాద్లో కొత్తగా ఓపెన్ చేశారండి బ్రాంచ్ వచ్చేసి. కలెక్షన్ అయితే చాలా బాగుందండి. నేను దీంట్లో వన్ ఆర్ టూ టైమ్సే తెచ్చానండి, ఎక్కువ వచ్చేసి మదీనా మార్కెట్లోనే తీసుకొచ్చాను. ఇది కొత్తగా ఓపెన్ చేశారు కాబట్టి నేనైతే టూ ఇయర్స్ అయిందండి స్టార్ట్ చేసి, అంటే సెకండ్ ఇయర్ వచ్చింది, వన్ ఇయర్ కంప్లీట్ అయింది. దాదాపు వన్ ఇయర్ ఫోర్ మంత్స్ అయితే కంప్లీట్ అయిందండి నేను స్టార్ట్ చేసి అయితే శారీస్ బిజినెస్.
ఓకేనా? ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి సింగిల్ పీస్ అయినా ఇస్తారండి. బెనారస్ శారీస్ ఉన్నాయి, వర్క్ శారీస్ ఉన్నాయి, పట్టు శారీస్ ఉన్నాయి. All saris, all type of saris దీంట్లో అయితే ఉన్నాయండి. ఓకేనా? హోల్సేలర్స్ ఎవరైనా హ్యాపీగా స్టార్ట్ చేసుకోవచ్చు అండి. టెన్ థౌజండ్ అయినా స్టార్ట్ చేసుకోవచ్చు. నేను చెప్పే సజెషన్ ఏంటంటే ఇంట్లో ఉండి చేసేదే కాబట్టి మీకు ప్రాబ్లం ఉండదు. ఓకేనా? నెక్స్ట్ సెకండ్ ఫ్లోర్కి వెళ్దామండి. సెకండ్ ఫ్లోర్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి బల్క్ అండి. అంటే ఫోరు కంపల్సరీ తీసుకోవాలి. ఫోర్ బండిల్స్ సిక్స్ ఇదిగోండి ఇలా పెట్టేశారు, ఒకసారి చూడండి. స్టార్టింగ్ రేంజ్ వచ్చేసి వన్ నైంటీ అండి. ఇందాక పట్టు శారీ కలెక్షన్లో వచ్చేసి ఫైవ్ సెవెంటీ ఫైవ్ నైంటీ దగ్గర నుంచి స్టార్టింగ్ రేంజ్ ఉన్నాయి. ఇవన్నీ టూ సెవెంటీ త్రీ సెవెంటీ అలా స్టార్టింగ్ రేంజ్ అయితే ఉందండి. చూస్తున్నారు కదా, వేటికి వాటికి క్లియర్గా అయితే ఉంటుందండి. మీరు హ్యాపీగా మీకు కావాల్సిన హ్యాపీగా ట్రాలీలో వేసుకొని మనం షాపింగ్ చేసినట్టే చేయొచ్చండి. చూసారు కదా కాటన్ శారీస్ ఇవన్నీ. ఇదిగోండి ఇవి కూడా starting three ninety four ten దగ్గర నుంచి ఉన్నాయండి. కాటన్ శారీస్ కూడా చాలా బాగున్నాయి. నేను పర్టికులర్గా కాస్ట్ కూడా చూపించవచ్చు, బట్ ఏంటంటే రీసెల్లర్స్ కొంతమంది దాని మీద ప్రాఫిట్ పెట్టుకొని అమ్ముకునే వాళ్ళు ఉంటారు కదా. అంటే మళ్ళాగా ఫార్టీ ఫిఫ్టీ హండ్రెడ్ లోపు పెట్టుకునే వాళ్ళు ఉండకపోవచ్చు, ఉండొచ్చు. అందుకని నేను కాస్ట్ అనేది పర్టికులర్గా చూపించట్లేదండి. ఇదిగోండి ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోర్ చూడండి, అలా నీట్ క్లియర్గా పెట్టుంటాయండి. మీకు రేంజ్ వైజ్ ఉంటాయి. కావాల్సిన వాళ్ళు హ్యాపీగా మీరు one hour two hours three hours ఎన్ని అవర్స్ ఫోర్ ఫ్లోర్స్ అయితే ఉన్నాయండి. ఓకేనా? నేను కొంచెం ఎర్లీగా వెళ్ళా, అందుకే ఎక్కువ మంది క్రౌడ్ లేదు. కొంచెం ఆఫ్టర్నూన్ వన్ తర్వాత ఈవినింగ్ టైము త్రీ త్రీ అప్పుడైతే ఫుల్ క్రౌడ్ ఉంటుందండి. ఇదిగోండి ఇవన్నీ three ninety four ninety four twenty six hundred అలా రేంజ్లో అండి. చాలా వరకు అయితే కవర్ చేద్దాం అనుకున్నాను. థర్డ్ ఫ్లోర్ డ్రెస్సెస్ ఫ్లోర్ డ్రెస్సెస్ది జారా శారీస్ కూడా కవర్ చేశాను, ఒకసారి అయితే చూడండి. నెక్స్ట్ వచ్చేసి శారీస్ కలెక్షన్ అయితే నా దగ్గర కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఒక టెన్ శారీస్ ఏమి ఉన్నాయి, అవి కూడా నేను రేపు రేపు మార్నింగ్ అయితే రేపు మార్నింగ్ కాదండి టెన్ తర్వాత అయితే స్పేస్ సిల్క్ ఫోర్ మీటర్స్ అయితే అవైలబుల్ రాబోతున్నాయి. అంటే ఒక మేడం హండ్రెడ్ పీసెస్ అడిగారు కాబట్టి బల్క్లో నేను ఒక ఇంకొక హండ్రెడ్ ఎక్స్ట్రా తెప్పించబోతున్నాను. ఫోర్ మీటర్స్ అండి, ఓన్లీ ఫోర్ మీటర్. అలానే డోలా కట్ పీసెస్ ఒక హండ్రెడ్ అయితే వస్తున్నాయండి త్రీ మీటర్స్వి. కాస్ట్ కూడా చెప్తాను. డోలా వచ్చేసి నైంటీ రూపీస్ అండి. త్రీ మీటర్ ఫుల్ పీస్ వచ్చేసి నైంటీ రూపీస్. మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి. స్పేస్ సిల్క్ వచ్చేసి వన్ నైంటీ నైన్ అండి. మినిమం టూ పీసెస్ అయితే తీసుకోవాలి ఫోర్ మీటర్స్వి. ఓకేనా? చాలా బాగున్నాయండి కలర్స్ కాంబినేషన్స్ కూడా. ఇవి కూడా నేను రీజనబుల్ ప్రైస్లోనే ఇస్తున్నాను, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. స్పేస్ సిల్క్ ఇంకా రావటం చాలా కష్టం అండి. నేను వన్ మంత్ నుంచి వెయిట్ చేస్తే ఇప్పుడు వచ్చినాయండి.
Space silk four meter full piece అండి. కావాల్సిన వాళ్ళైతే నేను వీడియో అప్లోడ్ చేస్తాను. Friday morning seven early morning seven o'clock ఎప్పట్లాగానే video అయితే అప్లోడ్ చేస్తాను. మినిమం టూ పీసెస్ తీసుకునేటట్టు చూడండి. మ్యాక్సిమం బల్క్లోనే ఇచ్చేస్తాను. ఎవరికైనా బల్క్లో కావాలి అనుకున్న వాళ్ళు కూడా కాంటాక్ట్ అవ్వచ్చండి. ఓకేనా? Space silk four meters full, dola three meters full అండి. డోలా వచ్చేసి ninety rupees plus fifty rupees shipping అండి. మినిమం ఏదైనా కానీ టూ పీసెస్ తీసుకోవాలి. మీరు ఇంకెన్నైనా తీసుకోండి, అంటే మ్యాక్సిమం టెన్ పీసెస్ వరకైనా తీసుకోండి. షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఉంటుందండి. Minimum two, maximum ten pieces అండి. ఓకేనా? Thank you అండి. Thank you for watching అండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. ఇది థర్డ్ ఫ్లోర్ అండి. డ్రెస్సెస్ చూసారు కదా, థర్డ్ ఫ్లోర్. మీరు సికింద్రాబాద్ కన్నా ముందు స్టేషన్ ప్యారడైజ్ దగ్గర దిగితే, ప్యారడైజ్ స్టాప్లో దిగితే త్రీ.